హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజైతే మన కిచెన్లోని సగ్గుబియ్యం గారెలు తయారు చేసుకుందామండి. ఇవి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా తయారు చేసుకోవచ్చు, ఈవినింగ్ సాయంకాలం పూట ఏదైనా తినడానికైనా అనువుగా ఉండే ఈ సగ్గుబియ్యం వాళ్ళ కోసం ముందుగా ఒక కప్పు నిండా సగ్గుబియ్యం నానబెట్టుకోవాలండి. ఈ సగ్గుబియ్యం సన్నగా ఉండకుండా లావుగా ఉంటాయి కదా, ఆ సగ్గుబియ్యం అండి. వీటిని రెండు మూడు సార్లు వాటర్తో శుభ్రంగా కడిగిన తర్వాత అలా పై పైన కడుక్కోండి, స్టార్చ్ పోకుండా. పై పైన రెండుసార్లు కడిగిన తర్వాత వాటర్ అంతా వంపేసిన తర్వాత ఏ కప్పుతో అయితే మనం సగ్గుబియ్యం తీసుకుంటామో అదే కప్పుతోటి వాటర్ పోసుకొని చక్కగా మూడు నుంచి నాలుగు గంటలు, మినిమం మూడు నాలుగు గంటలు నానాలండి. లేదు మార్నింగ్ అయితే నైట్ నానబెట్టేసుకోండి, ఈవినింగ్ అయితే మార్నింగ్ నానబెట్టుకోండి. అది నానేలోగా అరకప్పు వేయించిన శనగపలుకులు పొట్టు తీసినవి, అలాగే కొంచెం పుదీనా, ఒక పచ్చిమిరపకాయ, చిన్న ఇంచి అల్లం ముక్క, కొద్దిగా సాల్టు, రుచికి సరిపడా సాల్టు, చిన్న చింతపండు వేసి చట్నీ రెడీ చేసుకొని పక్కన పెట్టుకుందామండి. ఈ పల్లీలు పుదీనా చట్నీ ఈ సగ్గుబియ్యం వాళ్ళకి బాగుంటుంది. చక్కగా సగ్గుబియ్యం నానిపోయండి, నీరంతా కరెక్ట్ పీల్చుకొని సగ్గుబియ్యం కరెక్ట్గా నాని. ఇప్పుడు అలా నానిన తర్వాత రెండు మూడు పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసి, అలాగే ఒక హాఫ్ కప్పు పొట్టు వలిచిన వేయించి పొట్టు తీసుకున్న వేరుశనగ పలుకులు ఇలాగా చెక్క ముక్కగా కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలండి. పలుకులు పలుకులుగానే ఉండాలి. పల్స్ మోడ్లోని తిప్పితే ఇలా కోర్సుగా గ్రైండ్ అవుతుంది. మిక్సీ పట్టుకొని ఇప్పుడు నానిపోయిన సగ్గుబియ్యంలోకి ఇవి పల్లీలున పచ్చిమిరపకాయలు కరివేపాకు వేసుకున్నాం కదా, అవి పొడి వేసుకొని మీడియం సైజువి రెండు బంగాళదుంపలు అండి, పావు కేజీ ఉండ ఉంటాయి, పావు కేజీ కొంచెం తక్కువే ఉంటాయి. ఆ రెండు బంగాళదుంపలు ఉడికించి తొక్క తీసి గ్రేటర్తోని తురుముకోవాలండి. తురుముకున్న తర్వాత దానికి రుచికి సరిపడగా ఉప్పు, అర స్పూన్ జీలకర్ర వేసి సగ్గుబియ్యము, ఈ బంగాళదుంప తర్వాత తురుము ఇదంతా చక్కగా ఉప్పు అన్నీ పట్టేటట్టు, మనం పల్లీలు పౌడర్ వేసుకున్నాం కదా అంతా పట్టేటట్టు కలుపుకోవాలండి. చక్కగా గట్టిగా ఉండాలి ముద్ద, చూసారు కదా, అలా గట్టిగా ఉంటే చేతి మీద అద్దుకుని గారెలాగా వేసుకోవడానికి అనువుగా ఉండాలి, తడి తడిగా లేకుండా. చేతికి చిన్నది ఆయిల్ గ్రీజ్ చేసుకొని రౌండ్ బాల్స్లా చేసుకొని అరచేతి మీద అద్దుకొని మధ్యలోని రంధ్రం చేసుకుంటే చక్కగా గారెలు వేగిపోతాయండి. లేదు మామూలు టిక్కీలా కూడా హోల్ పెట్టుకోకుండా కూడా చేసుకోవచ్చు, ఎలా అయినా మన ఇష్టమే. అలా చక్కగా అన్నిటినీ ముందు ఒక వాయికి సరిపడగా ఈ సగ్గుబియ్యం వడలు తయారు చేసుకుని గారెలు తయారు చేసుకొని ప్లేట్లో ఉంచుకొని ముందు డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ పెట్టుకోవాలి. వడలన్నీ చేస్తాం కదండి, ఒక వాయికి సరిపడగా వడలు చేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టాం కదా, అది వేడైపోయింది. వేడైన తర్వాత మంటని పూర్తిగా సిమ్లో పెట్టేసి ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని ఆయిల్ సరిపడగా నాలుగు నుంచి ఐదు వరకు వేసుకోండి. ఎక్కువ వేసుకుంటే మళ్ళీ అంటుకుపోతాయండి. అంటుకున్నా సరే వేగిపోయిన తర్వాత విడిపోతాయి, ఏం ప్రాబ్లం లేదు. ఇలాగ చక్క మంటని మీడియంలో పెట్టుకొని రెండు వైపులా ఎర్రగా వేగాలండి. అలా వేయించుకోవాలి, మధ్య మధ్యలో తిప్పుకుంటూ. వేసిన వెంటనే కదిపేయకుండా ఒక రెండు మూడు నిమిషాలు వదిలేసి అప్పుడు రెండు వైపులా తిప్పుకోవాలి. మరీ పలచగా వేయకండి, మరీ దలసరిగా వేయకుండా ఇప్పుడు చూ వీడియోలో చూపిస్తున్న థిక్నెస్తో గారెలు ఒత్తుకొని నూనెలోనే వేయించుకుంటే క్రిస్పీగా ఉంటాయండి. పైకి కరకరలాడుతూ ఉంటాయి, లోపల మృదువుగా ఉంటాయి. చూసారు కదా, ఇలా మొత్తం పిండి పిండిని అలా బ్యాచ్లుగా మూడు రెండు మూడు బ్యాచ్లుగా వేసుకొని రెండు వైపులా ఎర్రగా కాల్చుకోవాలండి. ఇలా చక్కగా ఎర్రగా వేగిపోయిన సగ్గుబియ్యం వడల్ని మనం పల్లీలు పుదీనా చట్నీతో తింటే చాలా బాగుంటుందండి. చూడండి సౌండ్ వస్తుంది కావాలంటే. ఇలాగ పైకి క్రిస్పీగా ఉంటాయి. చూసారా ఎంత కరకరలాడుతున్నాయో. ఇదే ఉదయం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా బాగుంటాయి, ఈవినింగ్ స్నాక్స్గా కానీ కూడా బాగుంటాయి. చూసారు కదండి ఈ సగ్గుబియ్యం గారెలు. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you for watching. Bye అండి.